ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఈ నోట్ల కట్టలు అయితే చూస్తున్నారు కదా, ఒకటి కాదు రెండు కాదు, నోట్ల కట్టలే కట్టలు. ఇంత భారీ కట్టలు ఎక్కడ దొరికినాయి అనుకుంటున్నారా? సో రెవెన్యూ ఉద్యోగి ఇంట్లో ఇన్ని భారీ కట్టలు అయితే దొరకడం జరిగిందనమాట. మిగిలిన ఉద్యోగులు కూడా ఒక్కసారిగా కంగు తినడం అయితే జరిగింది. ఏకంగా ఎంత డబ్బు ఎలా వచ్చింది ఏంటి అనేది సో మనకు వివరాల్లోకి మనం చూసుకున్నట్లయితే, సో ఈ విధంగా మనం చూసుకుంటే telangana రాష్ట్రం మొత్తం షాక్ అయ్యింది. ఓ మున్సిపల్ ఆఫీసులో పనిచేసే సూపరింటెండెంట్ ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా పడి ఉండటం సంచలనంగా మారింది. ఏకంగా 7 కోట్ల రూపాయల వరకు కూడా అవినీతి సొమ్ము బయటపడడం చర్చనీయాంశం అయితే అయిందన్నమాట. అయితే 7 కోట్ల రూపాయల అవినీతి అయితే జరిగిందనమాట. సొమ్ము బయటపడడం చర్చనీయాంశంగా మారింది. పూర్తి వివరాలకు వెళ్తే నిజామాబాద్ మున్సిపల్ ఆఫీసులో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న దాసరి నరేందర్ ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నట్లు సమాచారం రావడంతో ఏసీబీ అధికారులు తనిఖీ చేపట్టారు. 2024 ఆగస్టు 9వ తేదీన రోజంతా కూడా సోదాలు చేయగా ఏసీబీ అధికారులే షాక్ అయ్యేలా ఆస్తులు అయితే బయటపడ్డాయన్నమాట. దాసరి నరేందర్ ఇంట్లో అతని బంధువుల ఇళ్ళలో ఏకంగా 2,93,81,000 డబ్బులు బయటపడినాయి అనమాట. డబ్బును కట్టలు కట్టలు కట్టి గుట్టలుగా పెట్టారు. నరేందర్ ఈ నోట్ల కట్టలో చూసి షాక్ అయ్యారనమాట. ఏసీబీ అధికారులు అంతేనా, దాసరి నరేందర్ బ్యాంక్ ఖాతాలో అక్షరాల 1,10,00,000 రూపాయలు అయితే ఉన్నాయి. ఇంట్లోనే బీరువాలో అరకిలో బంగారం చిరాస్తులు సంబంధించి 17 డాక్యుమెంట్లు కూడా బయటపడ్డాయి. ఇప్పటి వరకు జరిగిన సోదాలో దాసరి నరేందర్ దగ్గర దొరికిన మొత్తం ఆస్తులు అక్షరాల 7 కోట్ల రూపాయల వరకు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు గుర్తించామని, కేసు నమోదు చేశామని, విచారణ కొనసాగుతుందని ఏసీబీ అధికారులు వెల్లడించారు. ఓ మున్సిపల్ ఆఫీసులో సూపరింటెండెంట్గా పనిచేసే ఓ ఉద్యోగి దగ్గర కోట్ల రూపాయలు, అది కూడా నోట్ల కట్టలో దొరకడం, ఆ ఫోటోలో వైరల్ కావడం అనేది విశేషంగా అయితే తయారైందనమాట. ఒకసారిగా రాష్ట్రంలో ఉన్న మిగిలిన ఉద్యోగులు కూడా నోరెళ్ళబట్టే పరిస్థితి అయితే వచ్చింది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.